శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇంట్లో రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపించినా, ఒక కుక్క ఏడుపు వినిపించినా మీకు జరిగేది ఇదే. మీరు ఈ విషయాలను ఖచ్చితంగా తెలుసుకోవాలి. చాలామందికి అర్ధరాత్రి సమయంలో గజ్జల చప్పుడు వినిపిస్తూ ఉంటాయి. అలా గజ్జల చప్పుడు వినిపిస్తే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఏదో దయ్యము భూతములు వచ్చిందని భయపడుతూ ఉంటారు. పెద్దవాళ్ళు కూడా రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపిస్తే దుష్టశక్తి వచ్చిందని భావిస్తారు. అలాగే రాత్రిపూట ఇంటి దగ్గర కానీ వీధుల్లో కానీ కుక్కలు ఏడుపులు వినిపించినా కూడా అది అపశకునమని, వీధుల్లో ఎవరో ఒకరు చనిపోతారని చెప్తుంటారు. మరి వీటిలో నిజం ఎంత? రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపిస్తే ఏం జరుగుతుంది? కుక్కల ఏడుపులు వినిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మీరు ఈ ఒక లైక్ను కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వస్తే చాలామందికి రాత్రిపూట అంటే పడుకునే సమయంలో కానీ లేదా బ్రహ్మముహూర్త సమయంలో కానీ ఇంటి దగ్గర లేదా ఇంటి లోపల ఎవరో తిరుగుతున్నట్టు పట్టీల శబ్దము లేదా గజ్జెల శబ్దము వస్తూ ఉంటుంది. కొంతమంది ఇళ్ళ దగ్గర ప్రతిరోజు వస్తుంది. కొంతమంది ఇళ్ళ దగ్గర అప్పుడప్పుడు ఈ శబ్దం వినిపిస్తూ ఉంటుంది. చాలా వరకు అందరూ ఇలా గజ్జెల శబ్దం వస్తే భయపడిపోతూ ఉంటారు. ఏదో దుష్టశక్తి మా ఇంట్లో తిరుగుతుందని భయపడుతూ ఉంటారు. కానీ ఎవరికీ తెలియని విషయం ఏమిటి అంటే అలా గజ్జెల చప్పుడు వస్తే అమ్మవారు మీ ఇంటి దగ్గర తిరుగుతున్నారని, మీ ఇంటికి కాపలా కాస్తున్నారు అని అర్థము. దుష్టశక్తులు తిరుగుతున్నప్పుడు కూడా కొన్నిసార్లు గజ్జెల శబ్దం వస్తుంది. ఎప్పుడైనా సరే చీకటి పడిన తర్వాత మీ ఇంట్లో లేదా మీ ఇంటి దగ్గర గజ్జెల చప్పుడు వినిపించి మంచి సువాసనలు వస్తే అమ్మవారు తిరుగుతున్నారని సంకేతం. కంటికి ఎవ్వరూ కనిపించకపోయినా గజ్జెల చప్పుడు వినిపిస్తే అది ఖచ్చితంగా అమ్మవారు సంచారానికి సంకేతం. అమ్మవారు తిరుగుతున్నప్పుడు చక్కటి సువాసన వస్తుంది. అంటే ధూపం స్మెల్, పువ్వుల స్మెల్ వస్తుంది. అలా వస్తే అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారని, మీ ఇంటిని కాపాడుతున్నారని. ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో ఎవరైతే అమ్మవారిని భక్తిగా ఆరాధిస్తారో వారి ఇళ్లలో మాత్రమే ఇలా జరుగుతుంది. అంటే కొంతమంది భక్తులు అమ్మవార్లను ఎంతో ప్రేమగా భక్తితో పూజిస్తూ ఉంటారు. రాజమ్మ, ఎల్లమ్మ, దుర్గమ్మ ఇలా అమ్మవార్లను తన కులదేవతలుగా చేసుకుని పూజిస్తూ ఉంటారు. అలాంటి వారి ఇంటిని ఆ అమ్మవారే కాపాడుతూ ఉంటారు. గజ్జల చప్పుడు వచ్చినప్పుడు సువాసన వస్తే అది అమ్మవారికి సంకేతం. అలా కాకుండా గర్జన చప్పుడు వచ్చినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తే అది దుష్టశక్తులు సంచరిస్తున్నారని తెలిపే సంకేతం. అలాంటి సంకేతం వచ్చినప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ భయపడవలసి భయపడవలసిన అవసరం లేదు. అలా గజ్జల చప్పుడు వచ్చి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే ప్రతిరోజు ఇంట్లో ధూపం వేయండి. సాంబ్రాణి పుల్లలను అయినా సరే వెలిగించండి. అప్పుడు గజ్జల చప్పుడు రావడం ఆగిపోతుంది. గజ్జల చప్పుడు మంచి సువాసనతో కలిసి వస్తే అమ్మవారు మీ ఇంట్లో ఉందని, మీరు మీ ఇంటిని కాపాడుతుందని అర్థం. అదే బ్యాడ్ స్మెల్ వస్తే మాత్రం దుష్టశక్తులు తిరుగుతున్నాయని అర్థం. ఇంటి దగ్గర రాత్రి సమయంలో కుక్కలు ఏడుపులు వినిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయాన్ని వస్తే కుక్కలు కాలభైరవుని స్వరూపాలు. రాత్రిపూట కుక్క ఇంటి ముందుకు వచ్చి ఏడిస్తే ఆ ఇంట్లో వారికి లేదా ఆ వీధిలో ఎవరికైనా సరే విపరీతమైన అనారోగ్యం వస్తుందని సంకేతం. ప్రాణహాని కలుగుతుందని కూడా అర్థం. కుక్క అలాంటి ఇంటి ముందు ఏడ్చినప్పుడు భయపడకుండా రామరక్ష స్తోత్రం పఠించడం వల్ల అనారోగ్య సమస్యలు, మృత్యు దోషాలు దరిచేరవని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుందని హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెప్తుంది. కుక్కలకు I power చాలా ఎక్కువ. ప్రకృతిలో వైపరీత్యాలను అంచనా వేయడంలో మనుషుల కంటే జంతువులు, పక్షులే ముందుంటాయి. కుక్క ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆహారం తిన్న కుక్క కాలితో కుడివైపు భాగాన్ని గోక్కుంటే త్వరలోనే మనకు శుభం జరుగుతుంది అని అర్థం. అలాగే ఎడమవైపు భాగాన్ని గోక్కుంటే త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం. కొత్త వ్యక్తులు ప్రాణ స్నేహితులుగా మారే అవకాశం ఉంది. అలాగే కుక్క కలలో కనిపించి అరిచిన అరిచినట్టు కల వచ్చినా లేదా మొరుగుతున్నట్లు వచ్చినా కూడా అతి త్వరలోనే మీకు ఉన్న మిత్రులు శత్రువులుగా మారుతారని సంకేతం. అలాగే ఆహారం నోట్లో పెట్టుకుని ఉన్న కుక్క మీకు ఎదురు వస్తే అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారని అర్థం. కానీ కుక్క నోట్లో మాంసం ముక్క పెట్టుకుని ఎదురు వస్తే ప్రాణహాని ఉంటుందని శాస్త్రం చెబుతోంది. ఇక మన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నీటిలో తడిసిన కుక్క మన ముందుకు వచ్చి విదిలించుకుంటే వెళ్ళిన చోట చోర భయం ఉంటుందని సంకేతం. కుక్క వేరే ఒకరి చెప్పులను మన ఇంటి ముందు పడేసిన, మన చెప్పులను వేరే ఒకరి ఇంటి ముందు పడేసిన మన ఇంట్లో దొంగలు పడుతూ ఉంటారని సంకేతం. అలాగే చక్కగా ముగ్గులు పెట్టి ఉన్న వాకిలిని ముందు కుక్క నిలబడి పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుంది, వారు జీవితంలో మంచి స్థాయికి చేరుకునేటటువంటి రోజులు రాబోతున్నాయి అని సంకేతం. ఒకవేళ మీ ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పెట్టి పంపించి వేయండి. అప్పుడు అది ఇంటి ముందుకు రాదు, ఎప్పటికీ అరవకుండా ఉంటుంది. అలాగే మీరు బయటకి వెళ్తున్నప్పుడు బయట కుక్క మీకు నీటితో తడిచి ఎదురు వచ్చినట్లయితే దానిని దాటుకుని వెళ్ళవద్దు, కాసేపు ఆగి తర్వాత వెళ్ళండి. ఎందుకంటే చోర భయం ఉంటుంది కాబట్టి. ఈ విధంగా అనేక రకాలుగా కుక్కలు మనకు సంకేతాలు ఇస్తూ ఉంటాయి. ఆ సంకేతాలు మనం ఎప్పుడైతే గ్రహించి దానిని తగినట్టుగా మనం జీవన విధానంలో మార్పులు తెచ్చుకుంటామో అప్పుడు సుఖ సంతోషాలతో కూడిన జీవితాన్ని గడపగలుగుతాము. అలాగే కుక్క కాలభైరవునికి మరియు శనిదేవునికి చాలా ప్రీతికరమైన జంతువు. కాబట్టి మీకు వీలైతే కుక్కలను శనిదేవుని ఇష్టమైన ఆహారాన్ని ఇస్తూ ఉండండి. వీలైతే చపాతీలు పెట్టండి, లేదంటే కొంచెం అన్నాన్ని అయినా సరే మీ దగ్గర ఉండే కుక్కలకు పెడుతూ ఉండండి. పుణ్యంతో పాటు శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. మన జీవితంలో జరిగే కొన్ని శకునాలు మన భవిష్యత్తులో జరిగే వాటికి సంకేతాలు ఇస్తాయి. ఒక్కొక్కసారి మన ఇంటి ముందు కానీ మన ఇంట్లోకి కానీ కొన్ని పక్షులు రావడం, కొన్ని జంతువులు రావడం మనం తరచూ చూస్తూ ఉంటాము. అయితే వీటి వల్ల మన జీవితంలో మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అనే విషయాన్ని ముందుగానే తెలుసుకోవచ్చు. మరి ఇంట్లోకి లేదా ఇంటి ముందుకి కాకులు, కుక్కలు, పావురాలు, గబ్బిలాలు, సీతాకోక చిలుకలు, కప్పలు ఇలాంటి జీవులు వస్తే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కొంతమంది ఇళ్ళ ముందుకు తరచుగా ఆవు వచ్చి నిలబడుతూ ఉంటుంది. అలాంటి ఏ ఇంటి ముందుకు అయితే గోమాత వచ్చి నిలబడుతుందో వాళ్లకు రాబోయే రోజుల్లో అదృష్టం కలిసి వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఆవులో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఆవు ఒక్క భాగంలో ఒక్కొక్క దేవతలు నివాసం ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ముందు ఆవు వస్తే సకల దేవతలు మీ ఇంటి ముందు వచ్చి నిల్చున్నట్టే. కాబట్టి మీ ఇంటి ముందుకు గోవు వచ్చి నిలబడితే వెంటనే ఆ గోవుకు ఏదో ఒక ఆహారం పెట్టండి. ఒకవేళ మీ ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు రావడం ప్రారంభమైతే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, ఎక్కువగా డబ్బులు లభిస్తాయని సంకేతం. కాబట్టి మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేస్తే చాలా మంచిది. కానీ వాస్తు శాస్త్రం ప్రకారం ఎర్ర రంగు చీమలు ఇంట్లోకి ఉంటే దురదృష్టంగా భావిస్తారు. నలుపు రంగు చీమలు మాత్రమే మీ ఇంటికి అదృష్టాన్ని తెస్తాయి. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకుంటే అది చాలా శుభ సూచకంగా పరిగణించబడుతుంది. పక్షి గూడు కట్టిన ఇంట్లో విపరీతమైన ధనం ప్రవాహం ఉంటుందని, పక్షుల గూడు మీ ఇంటి దగ్గర ఉంటే మీకున్న దురదృష్టం కూడా అదృష్టంగా మారుతుందట. గబ్బిలాలు ఇంట్లోకి వస్తే మాత్రం అది చెడు సంకేతం అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కాబట్టి గబ్బిలాలు ఇంట్లోకి రాకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ ఆ పొరపాటున మీ ఇంట్లోకి గబ్బిలాలు వస్తే ఎట్టి పరిస్థితులలోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని చంపకూడదు. బయటకు తరిమేయాలి. ఒకవేళ మీ ఇంట్లోకి గబ్బిలం వస్తే మీ ఇల్లంతా పసుపు నీళ్ళతో చల్లి ఇంటిని మొత్తం శుద్ధి చేసుకోవాలి. ఇలా చేస్తే గబ్బిలం రాక వల్ల వచ్చే దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక చాలామంది ఇళ్లలోకి పావురాలు కూడా వస్తూ ఉంటాయి. అలా తరచూ మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతమని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే పావురాలను లక్ష్మీదేవి భక్తురాలుగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే వాటికి ఆహారాన్ని వేయండి. ఇలా వేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న వారికి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. మీ జాతకంలో ఉన్న గురు బుధ గ్రహాలు బలపడి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఇంటి దగ్గరకు పిచ్చుకలు వచ్చి గూడు కట్టుకుంటే మీ ఇంటికి రెట్టింపు సంపదలు వస్తుందని అర్థం. ఇంట్లోకి పిచ్చుకలు వస్తే మాత్రం ఇది లక్ష్మీదేవి రాకకు సంకేతం. మీరు ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఇంటి దగ్గర వచ్చిన పక్షులకు బియ్యం గింజలు వేస్తే మాత్రం ఎంతో పుణ్యం వస్తుందని జ్యోతిష్య పండితులు అంటున్నారు. మీకు ఇంటి దగ్గర ఎక్కడైనా సరే గుడ్లగూబ కనిపిస్తే త్వరలోనే మీరు ధనవంతులు కాబోతున్నారు అని సంకేతం. గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అనడానికి శుభ సంకేతం. ఒకవేళ ప్రతిరోజు మీ ఇంటి ముందు కాకి అరిస్తే మీ ఇంటికి బంధువులు వస్తారని అర్థం. అయితే ఒక కాకి అనేస్తే ఏం పర్వాలేదు. కానీ ఎక్కువ కాకులు మీ ఇంటి ముందుకు వచ్చి ఒకేసారి అరిస్తే మాత్రం అది అశుభమని పండితులు చెబుతున్నారు. మనం బయటకు వెళ్తున్నప్పుడు మీ కుడివైపు నుండి కాకి వెళితే మీకు వెళ్ళే పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారని అర్థం. చనిపోయిన మన పూర్వీకులు కాకి రూపంలో తిరుగుతారని నమ్ముతూ ఉంటారు. మనం బయటకు వెళ్ళేటప్పుడు కాకి వచ్చి అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తవుతాయని సంకేతం. తెల్లవారుజామున సూర్యోదయ సమయంలో మీ ఇంటి దగ్గరకు కాకి వచ్చి అరిస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం. కాకి కనుక మీ తలపై వాలితే మీకు ఏదో చెడు జరుగుతుందని సంకేతం. కాబట్టి కాకి తల మీద వాలిన వెంటనే తలస్నానం చేసి మీకు ఏమీ రాకూడదని మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించాలి. విష్ణు పురాణం ప్రకారం కాకిని పూర్వీకులుగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకు రోజు ఆహారం పెడితే మీ జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే అది చాలా అదృష్టంగా భావించాలి. అదే కుడి కన్ను అదిరితే మాత్రం మీకు అదృష్టం పట్టబోతుందని అర్థం. అదే మగవారికి అయితే కుడి కన్ను అదిరితే అదృష్టం వరిస్తుంది. అదే ఎడమ కన్ను అదిరితే దురదృష్టం అని చెప్పవచ్చు. ఆడవారికి కుడి కన్ను అదిరితే వెంటనే ఏదైనా బంగారం తీసుకొని ఆ బంగారాన్ని అదిరిన చోట అద్దుకోవాలి. ఆ తర్వాత కొంచెం చక్కెర తినాలి. ఇలా చేస్తే మీకు రాబోయే ఆపద ఏదైనా సరే అది తప్పిపోతుంది. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి. ఒకవేళ
కొబ్బరికాయ కుళ్ళిపోతే అపశకునంగా భావిస్తారు. అలాంటప్పుడు కుళ్ళిపోయిన కొబ్బరికాయను తీసేసి మరొక కొబ్బరికాయను కొడితే ఏ దోషం ఉండదు. మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఉదయాన్నే నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకొని దేవుడికి నమస్కారం చేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. బల్లి మీద పడితే మనం అశుభంగా భావిస్తాం. అయితే బల్లి వల్ల శుభ సూచకాలు కూడా ఉంటాయి. మీ కుడి చేతిపై బల్లి పడితే మీరు త్వరలో ధనవంతులు కాబోతున్నారని అర్థం. మీ ఇంట్లో ఎక్కువగా బల్లి కనపడుతున్నట్లయితే మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఉందని సంకేతం. మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎండిపోతూ ఉంటే మీ జీవితంలో ఏదో చెడు జరుగుతుందని సంకేతం.
ఇంట్లోకి ఒక సీతాకోక చిలుకలు రావడం చాలా అరుదు. ఒకవేళ మీ ఇంట్లోకి సీతాకోక చిలుకలు వస్తే మీ ఇంటికి మంచి జరుగుతుందని అర్థం. ఇక సీతాకోక చిలుకలు ఇంట్లోకి వస్తే వాటి రంగులాగానే మన జీవితం కూడా రంగులమయం అవుతుంది. చాలామంది కప్పను చూస్తే భయంతో చిరాకు పడతారు. అయితే కప్పలు శుభానికి ప్రత్యేకంగా చెబుతున్నారు. కొన్ని దేశాల్లో కప్పలను సంపదకు చిహ్నంగా భావిస్తారు. కనుక ఇంట్లోకి కప్ప వస్తే మీ ఇంటికి అదృష్టం పట్టబోతుందని అర్థం. పూర్వకాలంలో కొన్ని కీటకాలు అనేవి మన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మనకు కొన్ని సంకేతాలను ఇచ్చినట్లు అని మన పెద్దలు చెప్తూ ఉండేవారు. వాటి గురించి మనకి పూర్తిగా తెలియకపోయినా కొన్నిసార్లు నిజమేనా అని అనుమానం కలుగుతూ ఉంటుంది. ఎలాంటి కీటకాలు మన ఇంట్లోకి వస్తే ఎలాంటి సంకేతాలు కలుగుతాయో, ఏ కీటకాలు ఇంట్లోకి రాకూడదు, రావడం వల్ల ఏం జరుగుతుంది అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తరచుగా మన ఇంట్లోకి అనుకోకుండా చాలా కీటకాలు అనేవి వస్తూ ఉంటాయి. వాటిలో చీమలు కావచ్చు, బొద్దింకలు లేదా చిన్న చిన్న పురుగులు అనేవి వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనం వాటిని బయటకు పంపించేసి ప్రయత్నం చేస్తూ ఉంటాం. మరి అలా మన ఇంట్లో కనపడే కీటకాలు కొన్ని మంచి చేస్తే కొన్ని కీటకాలు చెడు చేస్తూ ఉంటాయి. మరి ఎటువంటి కీటకాలు మీ ఇంట్లోకి రావడం వలన మీకు శుభం కలుగుతుందో, ఎటువంటి కీటకాలు మీ ఇంట్లోకి రావటం వలన చెడు జరుగుతుందో అని అనుమానం ప్రతి ఒక్కరికి కూడా వస్తూ ఉంటుంది. రోజు మనం చూసే కీటకాలు అనుకోకుండా ఇంట్లోకి వస్తూ ఉంటాయి. ఇలా అనుకోకుండా వచ్చే కీటకాలకు కొన్ని సంకేతాలు అనేవి ఉండటం వలన మనకు భయం వేస్తూ ఉంటుంది. ఏది ఇంట్లోకి వస్తే ఏం జరుగుతుందో అనే భయం ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. కాబట్టి ఎలాంటి కీటకాలు ఇంట్లోకి వస్తే మంచి జరుగుతుందా, ఎలాంటి కీటకాలు ఇంట్లోకి రాకపోతే మంచి జరుగుతుంది, లేదా కీటకాలు ఇంట్లోకి వస్తే మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఇంటిని మనం ఎంత శుభ్రంగా ఉంచుకున్నప్పటికీ చీమలు రావడం, సాలీలు రావడం వంటివి మనకి జరుగుతూనే ఉంటుంది. కొన్నిసార్లు తేనెటీగలు, కొన్నిసార్లు పక్షులు, కాకులు, ఇలా ఎన్నో రకరకాల కీటకాలు, పక్షులు ఇంటిలోనికి వస్తూ ఉంటాయి. ఇలా రావడం వలన మంచి జరుగుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఏ కీటకాలు ఇంట్లోకి రావడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
చాలామంది ఇళ్లలో బొద్దింకలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇలా ఇంట్లో బొద్దింకలు తిరగడం వల్ల లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుందని పెద్దలు అంటూ ఉన్నారు. చాలామంది వంటగదిలో బొద్దింకలు ఎక్కువగా ఉంటాయి అని, అవి మీరు తినే ఆహార పదార్థాలపై ఇలా తిరగడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. బొద్దింకలు మీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే మీరు వంటగదిని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే కాళ్ళు జరి కొన్నిసార్లు ఇంట్లో జరి వస్తూ ఉంటాయి. అలా ఇంట్లో కాల్జర్లు కనిపిస్తే మీ ఇంట్లో మంగళకరమైన శుభకార్యం జరుగుతుందని అర్థం. పూర్వం రామచిలుక అనేది ఎక్కువగా ఇళ్ల మధ్యలోనే ఉంటూ ఉండేది. కాబట్టి నేటి కాలంలో రామచిలుకలను చూడాలంటే జూకి వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. రామచిలుకలు అనుకోకుండా ఇంట్లోకి వచ్చినట్లయితే శుభానికి సంకేతమని చెప్పుకోవచ్చు. అంటే రామచిలుకలు మీ ఇంట్లోకి వచ్చాయి అంటే అది శుభ సూచకమని పెద్దలు చెబుతున్నారు. కారణం ఏమిటంటే రామచిలుకలకు కుబేరునికి సంబంధం ఉంది. అంతేకాకుండా రామచిలుకలు మన్మధుని వాహనం అని పెద్దలు పండితులు కూడా చెబుతున్నారు. ఇది శుభానికి ప్రతీక. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధ గ్రహంతో ఈ రామచిలుకకు సంబంధం ఉంటుంది. బుధగ్రహం శుభానికి చిహ్నం. చిలుక అనుకోకుండా ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లో సంపద, వ్యాపార లాభం కలుగుతుంది. మీరు ఎవరికైనా సరే అప్పు ఇచ్చినా అలా అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రాకుండా ఉన్నట్లయితే రామచిలుకలు మీ ఇంట్లోకి వస్తే చాలు, మీకు రావాల్సిన డబ్బు తిరిగి మీ చేతికి వస్తుంది. అంతేకాకుండా మీకు అవసరానికి ధనం చేతిలో ఎప్పుడూ కూడా ఉంటుంది. మీ ఇంట్లో పాము వస్తే చాలు మనం చాలా భయపడుతూ ఉంటాం. దాన్ని చంపడం లేదా బయటకు ఎలా అయినా సరే పంపించాలని అనే ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అయితే రెండు తలల పాము మీ ఇంట్లోకి వస్తే శుభంగా భావించాలి. రెండు తలల పాము లక్ష్మీదేవి యొక్క చిహ్నంగా చెప్తూ ఉంటారు. కానీ అలాంటి పాము బయట కనిపించదు. పూర్వకాలంలో ఇలాంటి పాములు ఇంట్లోకి వస్తే వెంటనే దానికి పాలు పోసి పూజలు చేసేవారు. అంతటి శుభాన్ని ఈ రెండు తలల పాము కలగజేస్తుంది. అలాగే కప్పను చూస్తే చాలామంది కప్పను చూసిన భయపడటం, చిరాకు పడడం వంటివి చేస్తూ ఉంటారు. చాలా ప్రాంతాలలో కప్పలను శుభాలకు ప్రతీకగా చెప్తూ ఉంటారు. కప్ప ఇంట్లోకి రావడం వల్ల మీకు సంపద పెరుగుతాయి. సంపదతో పాటు మీ ఇంట్లో ఉన్న కష్టాలు తొలగిపోయి ఆనందం కూడా కలుగుతుంది. మామూలు పాము ఇంట్లోకి వస్తే మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పాము ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లో గొడవలు, ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఎందుకు వెళ్తుందో ఆ ఇంట్లో గొడవలు బాగా జరుగుతాయి అని పండితులు చెబుతున్నారు. అనేక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. చాలామంది ఇంట్లో చెద పురుగులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే ఇంట్లో చెద పురుగులు ఉంటే చెద పెరిగిపోతూ ఉంటుంది కదా. పట్టిందంటే చాలు ఆ చెద పట్టిన ప్రాంతమంతా కూడా పూర్తిగా నాశనం చేసే వరకు ఆ చెద అనేది పోదు. అలాగే ఇల్లంతా కూడా చెద పురుగులు పాకేస్తూ ఉంటుంది. మీ ఇంట్లోకి చెద పురుగు వచ్చినట్లయితే ఆ ఇంట్లో ఐశ్వర్యం హాని కలుగుతుందని అర్థం. అంటే మీ రాబడి తగ్గిపోయి మీకు ధన సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి చెద రాకముందే మీరు జాగ్రత్త పడండి. చెద పురుగులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మీ ధనం ఖర్చవడం జరుగుతూ ఉంటుంది. పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా పోయి ధన నష్టం జరుగుతుంది. చెద పురుగు రావడం వలన ఆర్థిక పరిస్థితి అంతా కూడా మారిపోతుంది. కాబట్టి చెదను ఇంట్లోకి రానివ్వకుండా జాగ్రత్తలు తీసుకోవడం వలన మీరు మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివ్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ అయితే చేయండి.